అందరికీ నమస్కారం అండి. దేవునికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరము అనేది చాలా ముఖ్యమైనది. దేవునికి పూజ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా కర్పూరంతో దేవునికి హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇస్తేనే దేవుని పూజ సంపూర్తిగా పూర్తయినట్టు లెక్క. మనకు పూజ చేసిన ఫలితము హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. ఈ పచ్చకర్పూరంతో కనుక మనము దేవునికి హారతి ఎలా ఇవ్వాలి, అలాగే హారతి కర్పూరాన్ని ఇంట్లో వెలిగించినట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. దేవునికి పూజ చేసే సమయంలో హారతి అనేది చాలా ముఖ్యము. దేవునికి హారతి ఇచ్చిన తర్వాత మనం ఆ హారతిని కళ్ళకు అద్దుకుంటాము. హారతి వెలిగించటానికి కర్పూరాన్ని వెలిగిస్తాము. ఇంట్లో పూజ చేసుకున్నప్పుడే కాకుండా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో కూడా హారతి ఇస్తూ ఉంటారు. దేవాలయంలో అయినా సరే ఇంట్లో అయినా సరే కర్పూరంతో హారతి వెలిగించినప్పుడు మనకు ఒక రకమైన తృప్తి లభిస్తుంది. ఒక ఆధ్యాత్మిక భావన మనలో వెల్లివిరుస్తుంది. కర్పూరంతో హారతి ఇచ్చినప్పుడు ఒక మానసిక ప్రశాంతత కలుగుతుంది. అంతేకాకుండా రోజు ఇంట్లో కూడా మనం కర్పూరం వెలిగించి ఆ వాసన కనుక పీల్చినట్లయితే అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అనేక రకాల అనారోగ్య సమస్యలు కూడా దూరమైపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలను కర్పూరం దూరం చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఇంట్లో కర్పూరం వెలిగించి ఆ వాసన కనుక పీల్చినట్లయితే ఒత్తిడి దూరమైపోతుంది, మానసిక ఆందోళన తగ్గిపోతుంది. కర్పూరం వెలిగించినప్పుడు ఆ సువాసనలు గదంతా ప్రవహించి పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. దానివల్ల మనసు చాలా సంతోషంతో నిండిపోయి మనకు తెలియకుండానే పెదాల మీద చిరునవ్వు వస్తుంది. ప్రతిరోజు కనుక మనము కర్పూరం వాసన చూస్తున్నట్లయితే జలుబు, దగ్గు వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. తలనొప్పి, మైగ్రేన్ సమస్యలతో బాధపడేవారు ఇంట్లో కనుక కర్పూరం వెలిగించినట్లయితే ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. పచ్చకర్పూరంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. ఇవి సూక్ష్మక్రిములను దూరం చేస్తాయి. ఇంటిని శుభ్రం చేసుకునే సమయంలో బకెట్ నీళ్ళలో కొద్దిగా కర్పూరాన్ని వేసి ఇంటిని కనుక శుభ్రం చేసినట్లయితే ఆ ఇంట్లో బ్యాక్టీరియా అనేది ఉండదు. అలాగే ఇంట్లో నుంచి ఎలాంటి చెడు వాసన రాకుండా ఉండటమే కాకుండా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. కర్పూరం వేసి ఇల్లు కనుక తుడిచినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఒక్కొక్కసారి ఇంటి పని, ఆఫీస్ పని చేసుకోవటం వలన ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో కర్పూరాన్ని నూనెతో కరిగించి దానిని కనుక నొప్పి ఉన్న ప్రదేశంలో రాసుకుంటే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే దురదలు కూడా తగ్గిపోతాయి. కండరాళ్ళు, కీళ్ల నొప్పులు మొదలైనవన్నీ కూడా తగ్గిపోయి అనేక అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా కర్పూరము ఎంతో ఉపయోగకరమైనది. ఇలాంటి కర్పూరంతో చిన్న చిన్న చిట్కాలు చేసుకున్నట్లయితే అనేక అనారోగ్య సమస్యలతో పాటు ఎన్నో ఆర్థిక పరిహారాలకు, ఆరోగ్య సమస్యలకు దూరం చేసే కర్పూరంతో ఇంట్లో హారతి ఇచ్చిన లేదా ఇంట్లో కర్పూరాన్ని వెలిగించిన చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.